భారత ప్రజాస్వామ్యం అనేటటువంటిది ఇవాళ ఉన్నతమైనటువంటి ప్రజాస్వామ్యం, అంటే ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ప్రజాస్వామ్యంగా మనం భావిస్తున్నాం. భారత రాజ్యాంగ నిర్మాతలు లేదా కాన్స్టిట్యూషన్ని డ్రాఫ్ట్ చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు ఎన్నో ఉన్నతమైనటువంటి ఆశయాలతోటి మన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అసలు రాజ్యాంగం యొక్క లక్ష్యమే ప్రజల జీవితాన్ని సుసంపన్నం చేయడం, ప్రజల జీవితాన్ని ఆరోగ్యవంతంగా చేయడం, ఈ దేశ ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయడం, రైతులకు, కూలీలకు, మామూలుగా అవుతుందో ఈవెన్ వెట్టి చాకిరీ చేసేటటువంటి వాళ్ళకు కూడా మన రాజ్యాంగం ఒక విముక్తి అనేది కలిగించింది. బాల కార్మిక వ్యవస్థను మన రాజ్యాంగం పోగొట్టింది. మహిళలకేతుందో ఉన్నటువంటి వివక్షతను రాజ్యాంగం తీసేసింది. ఇట్లా ఏంటంటే ఈ రాజ్యాంగం ఏ కోణంలో చూసుకున్నా కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఒక ఒక మార్పులు, ఒక మంచి మార్పులు, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు మన సమాజం లోపల తీసుకురావడానికి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఏంటంటే ఓటు హక్కు ఎవరికి ఉండాలనేది కూడా చాలా పెద్ద చర్చ జరిగింది. ఓటు హక్కు ఎవరికి ఉండాలి అనే విషయం లోపల వచ్చినప్పుడు, లేదు సామాన్య ప్రజలకు కూడా ఓటు హక్కు ఉండాలా, కూలీనాలి చేసుకునే వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉండాలా, మహిళలకు కూడా ఓటు హక్కు ఉండాలా, అందరి ఓటు విలువ ఒకటే. ఒకవేళ ఓటుకు ఎక్కువ విలువ, ఒకరి ఓటుకు తక్కువ విలువ అనేది కాదు. లేదా ఒక వంద ఎకరాల భూమి ఉన్నా, ఒక ఐదు వందల ఎకరాల భూస్వామి అయినా కూడా, లేదా ఒక ఫ్యాక్టరీ యజమాని అయినా, పిహెచ్డి డిగ్రీ డిగ్రీ చేసిన వాడైనా, లేదా సామాన్యమైనటువంటి వ్యక్తి అయినా అందరికీ ఓటు హక్కు అనేది మనం కల్పించడం అనేది జరిగిందండి. ఇదేంటంటే ప్రజలు తమ జీవిత అనుభవం నుంచి నేర్చుకొని మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలా అనేటటువంటిది ప్రధానమైన ఉద్దేశం. ఈ మంచి సభ్యులు అసెంబ్లీకి పోతే లేదా ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు పార్లమెంటుకి వెళ్తే ప్రజలకు అనుకూలమైనటువంటి ఒక చట్టాలు చేస్తారు అని చెప్పేసి అది దాని వెనకాల ఉన్నటువంటి భావన, దాని వెనకాల ఉన్నటువంటి ఫిలాసఫీ, సిద్ధాంతం అన్నట్టు. కానీ ఇవాళ ఏం జరుగుతుందనంటే మొట్టమొదటి విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా అయినటువంటి పార్లమెంట్లో కూడా రెండు వందల ముప్పై ఒకటి మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో దాదాపు ఒక వంద ఇరవై మంది మీదనో వంద ముప్పై మంది మీదనో హత్యా నేరం కేసు, దోపిడీ కేసులు, మానభంగం కేసులు లాంటి కేసులు కూడా ఉన్నటువంటి ఒక పరిస్థితి. అంటే దాదాపు మూడో వంతు కంటే ఎక్కువ మంది మీద ఒక క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ఒక రికార్డు ఉన్నటువంటి వాళ్ళు.
ఈ అసెంబ్లీలో కూడా అదే పరిస్థితి. చాలా అసెంబ్లీలలో, దేశంలో ఉన్న అన్ని అసెంబ్లీలను కూడా లెక్క తీసుకుంటే మొత్తం వెయ్యి నాలుగు మంది అసెంబ్లీ సభ్యులు ఉంటారు భారతదేశం మొత్తం మీద. అందులో కూడా దాదాపు మూడు వందల మంది పై పై చిలుకు వాళ్ళ మీద, నాలుగు వందల పై చిలుకు వాళ్ళ మీద ఒక క్రిమినల్ కేసులు ఉన్న పరిస్థితి. అంటే ఎవరు మనల్ని పరిపాలిస్తున్నారు అంటే నిజంగా ప్రజాప్రతినిధులు పరిపాలిస్తున్నారా లేదా నేర చరిత్ర కలిగిన వాళ్ళు పరిపాలిస్తున్నారా అనే పరిస్థితి ఇప్పటికే ఉంది. అయితే ఒకప్పుడు మనకు పార్టీ సిస్టమ్, పార్టీ సిస్టమ్ అంటే పార్టీలు అభ్యర్థులు నిలబెడతారు. పార్టీలు అభ్యర్థులు నిలబెట్టినప్పుడు ఓ ఆ పార్టీ సిద్ధాంతాన్ని నచ్చి, లేదా ఆ పార్టీ విధి విధానాలు నచ్చి, లేదా పార్టీ సెంట్రల్ నాయకత్వం నచ్చి ప్రజలు ఏదైతుందో ఓట్లు వేసేటటువంటి ఒక పరిస్థితి. ఏ పార్టీని ఎన్నుకోవాలా అని ప్రజలు తమ అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఇక్కడ ఏంటంటే అసలు ఎలక్షన్లోనే ఒక రెండు లోపాలు ఉన్నాయనిపిస్తుంది. అంటే ఒక్క ఓటుతో గెలిచినోడు కూడా పార్లమెంట్కి వెళ్ళిపోతున్నాడు, అసెంబ్లీకి వెళ్ళిపోయే పరిస్థితులు అన్నట్లు. కానీ మరి దాదాపు సగం ఓట్లు తెచ్చుకున్నటువంటి వాడు కూడా ఓడిపోయేటటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. సరే, అది ఒక డిఫెక్ట్ ఉంది, అది వేరే విషయం. కానీ ఎన్నికైన తర్వాత ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి అంటే తాను నమ్మినటువంటి ఏ పార్టీ తనకు టికెట్ ఇచ్చిందో, ఏ పార్టీ తన అభ్యర్థిగా నిలబెట్టిందో అత ఆ పార్టీకి అతను ద్రోహం చేయవచ్చా? లేదు. ప్రజలు ఉన్నారు, ప్రజలు ఓట్లేశారు. ప్రజలు ఏం చూసి ఓట్లేశారు? ఒకటి అతన్ని చూసి, కొద్దిమంది ప్రధానంగా ఆయన పార్టీని చూసి, వాళ్ళ పార్టీ పాలసీలను చూసి ఓటు వేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఎన్నికైనటువంటి వ్యక్తి తనకు ఓటు వేసినటువంటి ఓటర్కు ద్రోహం చేయవచ్చా అనేది సమస్య. అతడు ఒక ఒక పార్టీ నుంచి ఎన్నికైపోయి కొద్ది కాలంలోనే ఎన్నిక ఎన్నికలైన తర్వాత వెంటనే మరో పార్టీకి మారిపోతున్నాడంటే ఒక రకంగా చెప్పాలంటే అతనికి ఓటు వేసినటువంటి ప్రతి ఓటర్ను మోసగించినట్లు, ప్రతి ఓటర్ను మోసగించినట్లు ఒక పరిస్థితి. ఇది ప్రధానమైనటువంటి ఇష్యూ. ఇది ఏంటంటే చాలా చోట్లల్లా ఈ ఎమ్మెల్యేలని కొనుగోలు చేయడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, వాళ్ళకి రకరకాల పదవులు ఆఫర్ చేయడము, అనేక రకాలైనటువంటి ఒక నేరపూరితమైనటువంటి పరిస్థితులు కల్పించి, అంటే ప్రలోభాలు కల్పించి, ఏదైతే నేరమో అలాంటి ప్రలోభాలు కల్పించి డబ్బులు ఇవ్వడం అఫెన్సే, నేరమే. ఎందుకంటే బ్రైబ్ బ్రైబ్ కిందికి వస్తుంది. అట్లా బ్రైబులు ఇచ్చి కొందరు ఎమ్మెల్యేలను కొనుక్కొని రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొడుతున్నారు. మరి ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఫలానా పార్టీని ఎన్నుకున్న తర్వాత మరి అందులో ఉన్నటువంటి ఒక కొద్ది మంది చేరిపోయి ఇంకో పార్టీలో ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతే, ఇప్పుడు మహారాష్ట్రలో జరిగింది ఏంటిది, లేదా చాలా రాష్ట్రంలో జరిగింది ఏంటిది అంటే ప్రజలు ఒక పార్టీని ఎన్నుకున్నారు, మా అందులో నుంచి కొద్దిమంది ఎమ్మెల్యేలు వేరే చీలిపోవడం, వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం, ఈ ప్రభు ఈ పడి ప్రభుత్వం పడిపోవడం, ఇంకో ప్రభుత్వం రావడం, ఇంకో ముఖ్యమంత్రి రావడం అనేది చూస్తూ ఉన్నమాట. ఇది ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొనే చివరకు పార్లమెంట్లో కూడా రాజ్యాంగంలో మార్చేసి షెడ్యూల్ ఫైవ్ అనేటువంటి ఒకదాన్ని పెట్టేసి పార్టీ ఫిరాయించినట్లయితే అతన్ని ఆ పదవి నుంచి తొలగించాలా అనేటటువంటిది ఒకటి పెట్టారు. మళ్ళా అందులో రెండు లొసుగులు ఉన్నాయి. రెండు లొసుగులు ఏమున్నాయంటే, మూడో వంతు మంది కనుక మారినట్లయితే అది పార్టీ చీలిక కింద తీసుకురావాలి కానీ పార్టీ ఫిరాయింపు కింద తీసుకురావద్దు అనేది ఒకటి అందులో ఉన్నటువంటి ఒక లోపం అందులో. సరే, నిజంగానే సిద్ధాంతరీత్యా విడిపోయినారు అంటే వేరే విషయం, లేదా పాలసీ పరంగా విడిపోయినారు అంటే అది వేరే. అలాంటిది ఏమీ ఉండదు అక్కడ. వాడు పోవడము, కండువా కప్పుకోవడము, పార్టీ మారిపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాము ఏ కారణం లేకుండా. ఒక్కోసారి నా నియోజకవర్గ ప్రయోజన ప్రయోజనాల కోసం అని అంటాడు. ఇదంతా ఏంటంటే ప్రజల్ని మోసగించడం తప్పించి మరొకటి ఏమి కాదంట. కాబట్టి ఏదైతే ఉందో ఇట్లా పార్టీ మారినటువంటి వాళ్ళని పదవులకి తీసేయాలా అనేది చట్టం చేసిన. మరి చట్టం చేసేటప్పుడే చట్టంలోనే ఒక లోపం ఉంది. ఏం లోపం అంటే అధికారం అంతా స్పీకర్కి ఇచ్చారు, స్పీకర్ నిర్ణయం చేయాలా. మరి వాళ్ళు ఏంటి, కొన్ని కొన్ని చోట్లలో స్పీకర్స్ నిర్ణయాలు చేస్తున్నారు,
పెడతారు.
కొన్ని చోట్లలో అసలు ఆ స్పీకరు ఏ నిర్ణయం తీసుకోవడం లేదు. ఎన్ని రోజులు, మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలల, సంవత్సరమా, రెండు, అరే నాలుగేళ్ళు అయినా కూడా ఆ స్పీకర్ దాని మీద నిర్ణయం తీసుకోవడం పక్కన పెట్టించుతే మరి స్పీకర్ని ఆదేశించే అధికారం కోర్టుకుందా లేదా, అదో పెద్ద చర్చ. అసెంబ్లీ అనేది స్వతంత్రత, దాన్ని అసలు అసెంబ్లీ యొక్క పవర్ను, స్పీకర్ యొక్క పవర్ను మనం కోర్టులో ఛాలెంజ్ చేయడానికి వీల్లేదు, కోర్టు డైరెక్షన్స్ ఇవ్వడానికి వీల్లేదు, అదో పెద్ద చర్చ అందులో. లేదు కోర్టు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చినా కూడా ఇది స్పీకర్ దాన్ని ఫాలో కావాల్సినటువంటి అవసరం లేదు అనేది ఇంకో వాదన. అసలు ఏది ఏమైనా కూడా సుప్రీంకోర్టు కూడా ఒక కాల పరిమితిలో మీరు నిర్ణయం చేయాలా, స్పీకర్స్ ఎక్కువ రోజులు ఇట్లా పెట్టుకోవడానికి వీల్లేదు అనేది కొన్ని సూచనలు చేయడం జరిగింది. కానీ అవలి అవి కూడా అమలు జరగడం లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న బీఆర్ఎస్లో గెలిచినటువంటి చాలామంది అందులో పేరున్నోళ్ళు, మరి బీఆర్ఎస్ ఏర్పడినప్పటి నుంచి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదవులు అనుభవించినటువంటి వారు, మంత్రులుగా ఉన్నవాళ్ళు, స్పీకర్గా ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఫలానా మెంబర్స్గా కమిటీ మెంబర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, ఉన్న ఫలానా ఏదైతే ఉందో ఇవాళ మేము అధికార పార్టీ కాంగ్రెస్ వైపు వచ్చేస్తున్నాము, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నాము అని అంటే మరి ఇది సరైనటువంటి పద్ధతి.
మరి ఇదే మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు కేసీఆర్ కొంతమంది కాంగ్రెస్ వాళ్ళను తన పార్టీలో చేర్చుకున్నప్పుడు ఏమని చెప్పారు? అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎంత బాధపడ్డారు. ఇట్లా ఇట్లా మా చేర్చుకోవడం అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకోవడం చాలా దుర్మార్గమైన చర్య, అది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే. దానిలో అట్లా పార్టీ మారిన వాళ్ళని ఏతుందో మనం రాళ్లతో కొట్టి చంపాలా లేదా ఉరిదీయాలా అనేటటువంటి మాటలు కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడడం అనేది జరిగింది. మరి ఒకరికి ఒక నీతి, మరొకరికి మరొక నీతి, అందులో అందరూ ఒక చట్టాన్ని ఒకే విధంగా ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఈ విషయంలో నా అభిప్రాయం అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతపరమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు అనేది స్పష్టంగా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎవరేమనుకున్నా కూడా పర్వాలేదు. కానీ దానిలో అంటే ఇదివరకు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, స్పీకర్సు, మంత్రులు ఇవాళ వాళ్ళందరూ బోలాలో వచ్చేసి వీళ్ళు చేరుతూ ఉంటే, నువ్వు చేర్చుకుంటూ ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీ అయితే మళ్ళీ కొత్త బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజలు అనుకునే అవకాశం ఉంది. అంటే సేమ్ కరప్ట్ ఫెల్లోస్, సేమ్ నేరాలు చేసినటువంటి వాళ్ళు, అవినీతికి పాల్పడ్డటువంటి వాళ్ళని నీళ్ళు తెచ్చి తెచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుందా, లేదా కాంగ్రెస్ మీద ప్రజల విశ్వాసం పెరుగుతుందా, లేదా ప్రజల అయితే ఇదివరకు ఒక మీకు గౌరవాన్ని ఇచ్చినారో, ఒక విశ్వాసం మీ మీద ప్రకటించినారో ప్రజలు, అందులో ఆ విశ్వాసం ఇంకా పెరుగుతుందా? ఇది ఇది చాలా తప్పు అంచనా ఏదైతుందో బీఆర్ఎస్ అంటే కా బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్లో వచ్చి చేరితే కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుంది అనుకోవడం మట్టుకు అది చాలా పొరపాటు అంచనా, చాలా పొరపాటు. ఎందుకు పొరపాటు అంచనా అంటే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఒక చోట్ల రెండు చోట్ల నాలుగు గ్రామాలు ఐదు గ్రామాల మీద పది గ్రామాల మీద ప్రభావం పడవచ్చు. అసలు అది కూడా ఇవాళ పడతలేదు. అందులో పడ్డ టోటల్ క్రెడిట్ అనేది పోతున్నది. క్రెడిబిలిటీ ఏదైతే గౌరవం మీకు ప్రజల్లో ఉండాలో, గౌరవం ఎప్పుడు ఉంటుందండి? ఒక మంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ప్రభుత్వం కానీ ప్రజల క్షేమం కోసం పనిచేసినప్పుడు. నువ్వు నాలుగు వైద్యశాలలు పెట్టు, మంచి మంచి హాస్పిటల్ కట్టించు, మెడికల్ ట్రీట్మెంట్ బాగా ఏర్పాటు చేయు, ఒక వంద స్కూల్స్ పెట్టు, బ్రహ్మాండమైన పద్ధతిలో స్కూళ్ళని తీర్చిదిద్దు, లేదా పేద విద్యార్థులు స్కాలర్షిప్ పెట్టు. ఇవాళ హాస్టల్కి ఎంత ఇస్తున్నారండి పర్ డే ఏదైతుందో ఇరవై రూపాయలు ఇరవై ఇరవై రెండు రూపాయలు ఉంటుందండి ఒక హాస్టల్ విద్యార్థికి ఇస్తున్నటువంటి మెస్ ఛార్జీలు. తను పద్దెనిమిది రూపాయలు పద పదహారు రూపాయల లోపల ఒక రెండు పూటల భోజనం మనం ఓ మనిషికి పెట్టగలమా ఇవాళ రేపు పరిస్థితుల లోపల? హాస్టల్ యొక్క విద్యార్థుల ఛార్జీలు పెంచుతలేం మనము. ఇక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు ఇంకా చాలా చోట్ల డబ్బులు రాక, కాంపెన్సేషన్ రాక ఎన్నో రకాల బాధ, ఆ భూములు అక్కడ పడుతుంటున్నాయి కొన్ని చోట్ల, వాళ్ళకి ఇంకా డబ్బులు అనేది రావడం లేదు. ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఏదైతుందో ఏది ఏమైనా పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం అనేటటువంటిది అది ఎంత మాత్రం సరైనది కాదు. అసలు దాన్ని కూడా చట్టరీత్యా నేరం చేయాలి.
దాన్ని కూడా ఒక పార్టీ ఫిరాయించ ఒక ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మార్చితే చేర్చుకునేటటువంటి వాళ్ళు కూడా ఒక రకంగా నేరం చేసినట్లే. దానిలో దానిలో ఏమి డౌట్ లేదు. ఆ పద్ధతి మంచిది కాదు. ఆ పద్ధతిని ప్రభుత్వాలు కానీ అన్ని ఏ పార్టీ అయినా కానీ ఇవాళ ఏ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అంటే అఫ్కోర్స్ ఏతుందో మేము బీజేపీ ప్రిన్సిపల్స్ను బీజేపీ సిద్ధాంతాలని మేము వ్యతిరేకిస్తాం. కానీ వాజ్పేయి ఒకరోజు పార్లమెంట్లో ఒక ఓటుతో ఓడిపోయాడు. ఆయన ఆయన తలుచుకుంటే అప్పుడు కొనలేడా ఓట్లను? అలా కాదు కదా. అందుకని ఏదైతుందో ఇవాళ నేను ఏదో నలుగురిని తెచ్చుకున్నా కాబట్టి ఇవాళ మా సంఖ్య అరవై మూడు నుంచి డెబ్బై అయిందని చెప్పేసి ఇవాళ సీఎం గారు సంతోషపడవచ్చు. కానీ ఇదే రేపుతున్నారు పరిస్థితులు మారిపోతే ఇప్పుడు కేసీ ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆరే ఎగ్జాంపుల్.
కేసీఆర్ కోర్టుకు పోతా అంటున్నారు కదా, సుప్రీంకోర్టు.
లేలే కేసీఆర్ ఎగ్జాంపుల్. కేసీఆర్ ఎట్లా ఎగ్జాంపుల్ అంటే కేసీఆర్ ఏమనుకున్నాడు, ఇలా నమ్మి వీళ్ళ దగ్గరికి వచ్చి నా ఎంబడి ఉంటాడు అనుకున్నాడు. నువ్వు నమ్మి నీ ఎంబడి వచ్చి నా నా ఎంబడి ఉంటాను అనుకున్నావు. ఇవాళ రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే వీళ్ళని నమ్మి వీళ్ళు నా దగ్గరకు వచ్చి నాతో పాటు ఉంటారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏదైతుందో ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తు రద్దు ఎట్లన్నాను, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అన్నట్లు. అలా ఇవాళ నీకు పవర్ ఉన్నది, ఇవాళ నీకు డబ్బులు ఉన్నాయి, ఇవాళ నువ్వు ఏదైనా కొన్ని శాంక్షన్ చేయగలవు, ఇవాళ నువ్వు కొన్ని పోస్టులు ఇవ్వగలవు దాని లోపల. కాబట్టి ఏదైతే ఉందో ఈ బెల్లం దగ్గరికి ఎట్లయితే చీమలు పరిగెత్తుకొని వస్తాయో ఉరుగుతాయో, చక్కెర చక్కెర దగ్గరికి చీమలు ఎట్లా వస్తాయో అట్లా నీ దగ్గరకు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ నీ మనుషులు గారు. వచ్చిన వాళ్ళని కనుక నువ్వు నమ్ముకుంటే ఏతుందో కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లే, దానిలో ఇంకో ఏమి లేదు. ఇవాళ వచ్చినాడు వాడు రేపు తినాలి పోడనే ఏం గ్యారంటీ ఉంది? వాడు ఎట్లా వచ్చినోడు వచ్చిన ఆపర్చునిస్ట్కు అవకాశవాదిగా వచ్చినాడు, వాడు అవకాశవాదిగా పోతాడు. అలాంటి వాళ్ళని ప్రభుత్వం ప్రోత్సహించద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.